హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఎందుకంటే ఈరోజు వచ్చేసి పాలకూర రైస్ నా తోచిన స్టైల్లో నేను చేస్తున్నాను. మీరు కూడా నచ్చితే చేసుకోండి. దానికి కావాల్సింది పాలకూర 2 కట్టలు తీసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, లవంగ, యాలకులు, చెక్క. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. పసుపు, అల్లం, ఆయిల్. బండి పెట్టేశాను. పాలకూర రైస్. 1.5 వేసాను స్పూను. అన్నం అవుతుంది, అన్నం పెట్టేసాను. వేడి వేడి అన్నం. ఆయిల్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, చెక్క వేస్తున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పాలకూర రైస్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు. మగ్గాక ఆకుకూర తర్వాత పసుపు, అల్లం, ఇవన్నీ మగ్గాక పాలకూర వేసి అంతకంటే ముందు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు కూడా ఇలా చేసుకోండి, ప్రిపేర్ ఇలా నచ్చినట్లయితే. రైస్ కూడా వస్తుంది. వేడి వేడి అన్నం రైస్ పెట్టేసాను. పాలకూర కాసేపు ఇది మగ్గాక పాలకూర వేసి కొంచెం సాల్ట్ వేసి రైస్ తీసి మీరు కూడా ట్రై చేసి చూడండి. దగ్గర పడుతుంది.
సాల్ట్ మీకు సరిపడినంత, ఎక్కువ తినే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వాళ్ళు తక్కువ తినేసుకోండి. పాలకూర వేసుకోండి. ఇంకా పాలకూర చేస్తున్నాను. ఇది మగ్గాక పాలకూర ఆకుకూరలన్నీ మంచివి కాబట్టి హెల్తీగానే చేస్తున్నాను. కూరలు చేయడం వల్ల పిల్లలు తినరు, ఇట్లా చేయడం వల్ల తినేస్తారు. కొద్దిగా గరం మసాలా కొంచెం మగ్గాక గరం మసాలా కలిపి రైస్ కలపడం. ఇంకా దగ్గరికి అవుతుంది. కొంచెం ధనియాల పొడి, అది అయ్యాక రైస్ కలపడమే. కొంచెం మగ్గినాక ఇంకంత దగ్గరికి అవుతుంది. రైస్ కలపడమే అయ్యింది.
ట్రై చేయండి. రైస్ అయ్యింది. ఇంకా కలపాలి, కాలుతుంది కాబట్టి వేడి వేడి అన్నం ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్, ఈవినింగ్, నైట్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.